లాలి శ్రీరామయ్య నవనీల మేఘశ్యామయ్య నవనీల మేఘశ్యామయ్య బాలగోపాలయ్య స్వామి నిదురపోవయ్య. లాలి శ్రీరామయ్య నవనీల మేఘశ్యామయ్య నవనీల మేఘశ్యామయ్య బాలగోపాలయ్య స్వామి నిదురపోవయ్య స్వామి నిదురపోవయ్య. ప్రేమతో ఉయ్యాల కట్టినది పార్వతి కట్టినది పార్వతి ఊగేది గణపయ్య ఊచేది పార్వతి. లాలి శ్రీరామయ్య నవనీల మేఘశ్యామయ్య బాలగోపాలయ్య స్వామి నిదురపోవయ్యా స్వామి నిదురపోవయ్యా. ప్రేమతో ఉయ్యాల కట్టినది కౌసల్య కట్టినది కౌసల్య ఊగేది రామయ్య ఊచేది కౌసల్య ఊచేది కౌసల్య. లాలి శ్రీరామయ్య నవనీల మేఘశ్యామయ్య బాలగోపాలయ్య స్వామి నిదురపోవయ్యా. ప్రేమతో ఉయ్యాల కట్టినది భూదేవి కట్టినది భూదేవి ఊగేది సీతమ్మ ఊచేది భూదేవి. లాలి శ్రీరామయ్య నవనీల మేఘశ్యామయ్య బాలగోపాలయ్య స్వామి నిదురపోవయ్యా స్వామి నిదురపోవయ్యా. ప్రేమతో ఉయ్యాల కట్టినది సీతమ్మ కట్టినది సీతమ్మ ఊగేది లవకుశులు ఊచేది సీతమ్మ. లాలి శ్రీరామయ్య నవనీల మేఘశ్యామయ్య బాలగోపాలయ్య స్వామి నిదురపోవయ్యా స్వామి నిదురపోవయ్యా. ప్రేమతో ఉయ్యాల కట్టినది యశోద కట్టినది యశోద ఊగేది కృష్ణయ్య ఊచేది యశోద ఊచేది యశోద. లాలి శ్రీరామయ్య నవనీల మేఘశ్యామయ్య బాలగోపాలయ్య స్వామి నిదురపోవయ్యా స్వామి నిదురపోవయ్యా.
ప్రేమతో ఉయ్యాల కట్టినది అంజని, కట్టినది అంజని. ఊగేది హనుమాను ఊచేది అంజనమ్మ, ఊచేది అంజనమ్మ. లాలి శ్రీరామయ్య నవనీల మేఘశ్యామయ్య నవనీల మేఘశ్యామయ్య. బాలగోపాలయ్య స్వామి నిదురా పోవయ్యా, స్వామి నిదురా పోవయ్యా, స్వామి నిదురా పోవయ్యా.